మేము ఈరోజు ఇక్కడికి రావడం కారణం ఏమిటంటే, గత 19 సంవత్సరాల నుంచి ఈ 108లో సేవలు చేస్తున్నాము. అయితే ఇప్పటి వరకు మన ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పి వాళ్ళు మమ్మల్ని అనేక విధాలుగా రకరకాలుగా వేధిస్తూ మా చేత పని దినాలు 8 గంటలు పని దినం అయితే 12 గంటల సేపు డ్యూటీ చేపిస్తున్నారు. అదేవిధంగా మేము డ్యూటీ దిగే సమయానికి ఏదైనా కేసు వస్తే ఇంకొక అదనంగా 4 గంటలు కూడా టైం పడుతుంది. ఇలాంటి ఒత్తిడి నుంచి తప్పించుకోవాలా చేయాలంటే మేము ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బుల్ని గవర్నమెంటే తీసుకొని నేరుగా గవర్నమెంటే నడిపించాలని కోరుకుంటున్నాము. అదే ప్రైవేట్ సంస్థకి ఇచ్చినట్లయితే వాళ్ళు మమ్మల్ని పీడిచ్చేస్తున్నారు. దానికి తోడుగా 8 గంటల పని విధానాన్ని ఒక ఉద్యోగ భద్రత లేకుండా ఇప్పటి వరకు చేస్తున్నటువంటి వారికి ఉద్యోగ భద్రత కల్పించి, ఇప్పటి వరకు ఏ ఒక్క లొకేషన్ కూడా లేదు 108కి, షెల్టర్ అంటూ ఏదీ లేదు. ఎక్కడ పడితే అక్కడ పెట్టుకొని రేత్రనక వాననక అలానే బాధలు పడుతున్నాము. అలాంటి షెల్టర్ కల్పించాలి. మాకు రావాల్సినటువంటి బకాయిలు ఈ యొక్క కంపెనీ వెళ్ళిపోతున్నట్టుంది. మాకు రావాల్సినటువంటి బకాయిలు ఒక్క రూపాయితో కూడా పూర్తిగా గవర్నమెంట్ బాధ్యత తీసుకొని కంపెనీ ద్వారా నుండి రికవరీ చేయించాల్సిన బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాము.
నమస్తే అండి, నేను నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీని మాట్లాడుతున్నాను. సార్, మేము ఈ రోడ్డు మీద రావడానికి కారణం ఏంటంటే, మాకు ఏ కంపెనీ మేము 15 సంవత్సరాల నుంచి పయనం చేస్తున్నామండి. మాకు ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తున్నారు. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఈ గవర్నమెంట్ అయినా కొద్దిగా మా మీద కనికరించి నేరుగా గవర్నమెంటే మమ్మల్ని నిర్వహించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా పిఎఫ్కి సంబంధించి ఎంప్లాయీ రెండు కలిపి మా దగ్గరే తీసుకుంటున్నారండి. అట్లా లేకుండా చేయాలా. మాకు పని దినాలు పని ఒత్తిడి ఎక్కువైపోయిందండి. ఏ సంస్థలో లేదండి పని దినాలు 12 గంటలు. మా 108లో మాత్రం నికరంగా 12 గంటల పైన చేస్తున్నాం మేము. మాకు 8 గంటలకి ఖచ్చితంగా కుదించి గవర్నమెంట్ వారు మా యందు దయించి మాకు 8 గంటల పని విధానం అమలు చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో 108 సంస్థని మన రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలని కోరుకుంటున్నామండి. ఇట్లు నెల్లూరు జిల్లా నుంచి మాట్లాడుతున్నాను.
మీ సమస్య మీద ఎమ్మెల్యే దగ్గర కానీ, మంత్రి దృష్టికి కానీ, కలెక్టర్ దగ్గర కానీ తీసుకెళ్లారా?
మా సమస్యల మీద పలుసార్లు పలు అధికారులను కలిసి మా మెమరాండాలు అందించడం జరిగింది. అటు రాష్ట్ర స్థాయిలో అయితేనేమి, ఇటు జిల్లా స్థాయిలో అయితేనేమి అందించడం జరిగిందండి.